అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే ఖాఫ్ 51వ వివరణ 3వ రుక్కు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4:17, బనీ ఇస్రాయిల్ పాదసూచికలు 91, 97, 20, తాహా పాదసూచిక 111, సంపుటి 6:30, అర్రుమ్ పాదసూచికలు 23, 24. పోతే సజ్దా ప్రణామాలు ముగించుకున్న తర్వాత పరిశుద్ధతను కొనియాడే ఉపదేశం అంటే దీని ఉద్దేశం నమాజ్ తరువాత జిక్ర సంస్మరణ కూడా కావచ్చు, ఫరజ్ తర్వాత నఫ్లె అదనపు నమాజులు కావచ్చు. హజరత్ ఉమర్, హజరత్ అలీ, హజరత్ హసన్ బిన్ అలీ, హజరత్ అబూ హురేరా, ఇబ్ను అబ్బాస్, షాబీ, ముజాహిద్, ఇఖ్రమా, హసన్ బస్రీ, ఖతాదా, ఇబ్రాహిం నఖయి, ఔజాయి ప్రభృతులు ఇక్కడ ఉద్దేశం మగ్రిబ్ నమాజ్ తరువాతి 2 రకాతులు అని భావించారు. హజరత్ అబ్దుల్లా బిన్ అమ్రే బిన్ ఆస్ ఒక ఉల్లేఖనం ప్రకారం హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ అభిప్రాయంలో కూడా ఇక్కడ ఉద్దేశించబడింది నమాజ్ తరువాత చేసే సంస్మరణ జికిర్ అన్నదే. ఇబ్ను జైద్ ప్రకారం ఈ వచనానికి ఉద్దేశం ఫరజ్ నమాజుల తరువాత కూడా నఫ్లె నమాజులు ఆచరించాలి అన్నది. సహీహైన్ ఉభయ ప్రామాణిక గ్రంథాలు బుఖారీ ముస్లింలో హజరత్ అబూ హురేరా ఉల్లేఖనం ప్రకారం ఒకసారి నిరుపేద ముహాజిరులు హాజరై విన్నవించుకున్నారు, దైవ ప్రవక్త, ధనవంతులు పెద్ద స్థానాలు దోచుకుపోయారు, ఏమైంది అని ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు. దానికి వారు తిరిగి విన్నవించుకున్నారు, మేము ఆచరించినట్లే వారును నమాజులు ఆచరిస్తారు, వారు రోజాలు పాటిస్తారు, మాలానే వారు సరహా దాన ధర్మాలు చేస్తారు, మేము చేయలేము. వారు బానిసల్ని విడుదల చేయిస్తారు, మేము చేయలేము. దానికి దైవ సందేశహరులు ఇలా సెలవిచ్చారు, మీకు ఒక విషయం బోధించనా? దాన్ని మీరు ఆచరిస్తే మీరు ఇతరుల్ని దాటి నెగ్గిపోగలరు. అయితే మీరు చేసే ఆచరణే చేసేవారి విషయం వేరు. ఆ ఆచరణ ఏమిటంటే మీరు ప్రతి నమాజ్ తర్వాత సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ అన్న వచనాలు ప్రతిదీ 33 పర్యాయాలు పఠించండి. కొంతకాలమైన తర్వాత వారు వచ్చి, మా ధనవంతులైన సోదరులు ఈ విషయాన్ని విని తెలుసుకుని వారు దీన్ని ఆచరిస్తున్నారు అని విన్నవించుకున్నారు. దాని మీదట ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, ఇది దేవుని అనుగ్రహం, తాను తలచిన వారికి ఆయన ప్రసాదిస్తాడు అని అన్నారు. మరో ఉల్లేఖనంలో ఈ వచనాల సంఖ్య 33కు బదులు 10గా కూడా ఉటంకించబడింది. హజరత్ బైన్ సాబిత్ ఉల్లేఖనం హజరత్ జైన్ బిన్ సాబిత్ ఉల్లేఖనంలో ఉంది, దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఉద్బోధించారు, మేము ప్రతి నమాజ్ తర్వాత 33 మార్లు సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, 34 మార్లు అల్లాహు అక్బర్ పఠించాలని. తరువాత ఒక అన్సారీ సహచరులు అన్నారు, నేను కలగన్నాను, అందులో ఒకరు 25 మార్లు ఈ మూడు వచనాలు పఠించాలని, తర్వాత లాయిలాహ ఇల్లల్లాహ్ అని 25 మార్లు పఠిస్తే మరీ మంచిదని చెప్పారు. దానికి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సరే అలాగే చెయ్యి అని అన్నారు. అహ్మద్, నసాయి, దారిమి. మహానీయ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహ్ చెప్పారు, దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ ముగించుకుని మరలి కూర్చున్నప్పుడు నేను ఆయన ఈ మాటలు పలుకుతూ ఉండగా విన్నాను. సుబహాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసీఫూనా ఓ సలమన్ అలల్ ముర్సలీనా వల్హమ్దులిల్లాహ రబ్బిల్ ఆలమీన్. అహకముల్ ఖురాన్ జస్సాస్. ఇవే కాక నమాజ్ తర్వాత చేసే స్మరణలు అనేకం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఉటంకించబడ్డాయి. దివ్య ఖురాన్లో ఈ బోధనలను అమలు జరపాలని కోరుకున్నవారు మిష్కాట్లో అజ్జిక్ర్ బాద్ సలాత్ అధ్యాయంలో నుంచి తమ మనస్సుకు బాగా నచ్చిన దాన్ని ఎన్నుకొని జ్ఞాపకం చేసుకోవచ్చు, దాన్ని క్రమంగా పాటించవచ్చు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపిన స్మరణ కన్నా ఉత్తమమైన స్మరణ మరేది కాగలదు? కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, జిక్ర్ లేదా స్మరణలోని అసలు ఉద్దేశం కొన్ని ప్రత్యేక పదాలను నోటితో వల్లించడం మాత్రమే కాదు. ఆ పదాలలో తెలిపిన అర్థాలను సైతం మనస్సులో నిత్యం నూతనంగా పటిష్టంగా స్థిరపరచుకోవాలి. అందువల్ల ఏ సంస్మరణ చేసినా దాని అర్థాన్ని బాగా అర్థం చేసుకొని ఆ అర్థం స్ఫురణలో ఉంచుకొని మరీ సంస్మరించాలి. అంటే ఏ వ్యక్తి ఎక్కడ చచ్చిపడి ఉన్నా లేదా అతని చావు ప్రపంచంలో ఎక్కడ సంభవించినా అక్కడే దైవం నియమించిన పిలుపునిచ్చేవాని పిలుపు అతనికి అందుతుంది. పద నీ ప్రభువు వద్దకు లెక్క చూపించుకునేందుకు. ఈ పిలుపు తీరును బట్టి భూతలాన మూల మూలన బ్రతికి లేచే ప్రతి వ్యక్తి పిలిచేవాడు ఎక్కడో అతి సమీపం నుంచే పిలిచినట్లు భావిస్తాడు. ఒకే సమయాన మొత్తం భూగోళాన ప్రతి చోట సమానంగా ఆ శబ్దం వినిపిస్తుంది. దీని ద్వారా కూడా ఊహించుకోవచ్చు పరలోక వ్యవస్థలో కాలం, దూరం ప్రమాణాలు నేటి మన ప్రపంచంలోని వాటికన్నా ఎంతో మారి ఉంటాయని. అక్కడ ఎటువంటి శక్తులు ఎటువంటి శాసనాలకు అనుగుణంగా పనిచేస్తాయో ఊహించుకోవచ్చు.
మూలంలోని పదాలు యస్మఊన అస్జైఅహత బిల్ హక్కి అన్నవి. వీటికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, జనులందరూ ఈ సత్యమైన పిలుపును వింటూ ఉంటారు. రెండవది, పునరుద్ధాన పిలుపును సరిగ్గా వింటూ ఉంటారు. తొలి అర్థాన్ని పట్టి భావం, ఆ జనులు ప్రపంచంలో ఏ సత్యవాక్కును నమ్మడానికి సిద్ధంగా లేకపోయారో అదే సత్యవాక్కును తమ చెవులారా వింటూ ఉంటారు అన్నది. దాన్ని తిరస్కరించడానికే వారు అప్పుడు పట్టుబట్టారు. దీని గురించి సమాచారాన్ని అందజేసిన ప్రవక్తల్ని వారు ఆట పట్టించారు. రెండవ అర్థాన్ని పట్టి భావం, వారు నిశ్చయంగా పునరుద్ధాన ధ్వనిని వింటారు. వారికి స్వయంగానే తెలిసిపోతుంది అదేదో అనుమానం కాదని. ఇది నిజంగానే పునరుద్ధాన ధ్వని అన్న విషయంలో వారికి ఎటువంటి అనుమానం కలగదు. తమకు ముందే తెలిపిన పునరుద్ధానం వచ్చేసిందని, దాని పిలుపే ఉన్నతంగా వినిపిస్తోందని వారు నిర్ధారించుకుంటారు. తిరస్కారుల మాటకు ఇది సమాధానం. దాన్ని మూడవ ఆయట్లో ఉటంకించటం జరిగింది. వారనేది ఏమిటంటే, మేము మరణించి మట్టి అయిపోయిన తర్వాత అప్పుడు మమ్మల్ని మళ్ళీ బ్రతికించి లేపి నిలబెట్టడం అన్నది ఎలా సాధ్యం? ఇలా తిరిగి రావడం అన్నది బుద్ధికి సంభవానికి బహుదూరమైన విషయం. వీరి ఈ మాటకు సమాధానంగానే ఇలా సెలవీయబడింది. ఈ పునరుద్ధానం అంటే వెనుకటి వారు తరువాతి వారు మానవులనందరినీ ఒక్కసారిగా బ్రతికించి సమావేశపరచడం మాకు సులువైన విషయం. ఏ వ్యక్తి మట్టి ఎక్కడ పడి ఉందో తెలుసుకోవడం మాకు ఏమాత్రం కష్టమైన విషయం కాదు. అంతటా విస్తరించి చెల్లాచెదురైన ఈ అణు అణువుల్లో ఏ వ్యక్తికి చెందిన అణువులేవో తెలుసుకోవడము మాకు కష్టమేమీ కాదు. వీటన్నింటినీ వేరువేరుగా ప్రోగు చేసి ఒక్కొక్క వ్యక్తి శరీరాన్ని మళ్లీ నిర్మించడం, ఆ శరీరంలో ముందు ఉన్న ఆ వ్యక్తిత్వాన్నే సరికొత్తగా సృజించడం మాకు ఏమంత శ్రమతో కూడుకున్న పని కాదు. మేము ఒక్క సంజ్ఞ చేస్తే చాలు, అంతా క్షణాల్లో.